హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఏమీ లేదండి. నేను ఆల్రెడీ ఈ బ్లౌజు స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేశాను. వ్యూస్ అయితే తక్కువగానే ఉన్నాయి. స్టిచ్చింగ్ అడుగుతారు కానీ పెట్టినప్పుడు చూడరు, అదే కొంచెం బాధ. ఇంకా కటింగ్ వీడియోస్ చూస్తారు, దాని కింద వచ్చి స్టిచ్చింగ్ అడుగుతారు, కానీ స్టిచ్చింగ్ పెట్టినప్పుడు చాలా తక్కువ వ్యూస్ వస్తాయి. ఇంకా చూడండి, ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే కటింగ్ వీడియో పెడదాం అనుకున్నాను, నాకు కొంచెం అర్జెంట్ ఉండి కట్ చేసేసాను. నేను ఇంకా మెయిన్ పార్ట్ కట్ చేసుకుంటూ టైలరింగ్ చేస్తూ మేమెంత సంపాదిస్తున్నాం అనేది, ఎంత లాభాల్లో ఉన్నాం లేదా ఎంత నష్టాల్లో ఉన్నాం అనేది మీకైతే చెప్తున్నాను చూడండి. టైలరింగ్ చేస్తే లక్షల్లో సంపాదిస్తారా, మొత్తం ఇంటిని మొత్తం మెయింటైన్ చేయగలరా అంటే చెప్తాను చూడండి. నా పరిస్థితి నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే మనము కొన్ని కొన్ని మనం చేసిన అలవాట్లేనండి. మనం చేసిన అలవాట్లు కూడా మనమే అలవాటు చేయడం వల్ల మనమే నష్టాల్లో ఉండాల్సి ఉంటుందన్నమాట. మనకు అవసరానికి డబ్బులు రాకుండా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అలాగా బిగినర్స్ ఎవరైనా కొత్తగా షాప్ పెట్టి టైలరింగ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం నే నేను చేసినట్టుగా మాత్రం చేయకండి. ఏంటంటే ఫస్ట్ ఒక కస్టమర్ బట్టలు తీసుకొచ్చిస్తే మళ్ళీ వస్తారు కదా అని చెప్పేసి కుట్టి సగం డబ్బులు ఇవ్వగానే బట్టలు మొత్తం ఇచ్చేయకండి. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు మళ్ళీ రారు, మన అమౌంట్ అనేది మనకు రాదు. అలా నాకు చాలా అమౌంట్ పెండింగ్లో పడిపోయిందండి. కొన్ని అయితే అసలు గుర్తుకు కూడా లేవన్నమాట. అంటే వాళ్ళు ఇంకా రారు, ఇంకా అసలు మన దగ్గరికి అస్సలు రారు. అలాంటి వాళ్ళని ఇంకా మనం వదిలేసుకోవాలంతే. అలా చాలానే జరిగాయి. ఇంకా రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కూడా చాలా మెంబర్స్ అయితే ఇలా సగం సగం ఇచ్చి సగం సగం ఆపడం వల్ల మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం. చూడ్డానికి ఓ వర్క్ చేస్తూనే ఉంటారు, ఎప్పుడు పని ఉంటుంది మీకు, ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు అనుకుంటారు చూసేవాళ్ళు. వీళ్ళకేంటబ్బా రెండు మూడు జాకెట్లు కుట్టేసుకుంటే వీళ్ళ ఖర్చుకు వచ్చేస్తుంది అనుకుంటారు. రోజు మేము ఆపకుండా స్టిచ్చింగ్ చేసిన నెల చివరికి వచ్చేసరికి ఎంతో కొంత అమౌంట్ అయితే పెండింగ్లో పడిపోయి ఉంటుందండి. ఆ అమౌంట్ మీరు ఇవ్వకపోవడం వల్ల మేము పడే కష్టాలు చూడండి. ఇంకా నా బడ్జెట్ లెక్కలు అయితే ఈరోజు మీకు క్లియర్గా రాసి చూద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాలాగా ఎవ్వరు చేయకండి, నమ్మండి కస్టమర్స్ని నమ్మండి, కానీ ఎక్కడ వరకు మనం అమౌంట్ విషయంలో మాత్రం కాదని చెప్తున్నానండి నేనైతే. ఏం చేయాలంటే మనము ఎవరైనా కొత్తగా షాప్ పెట్టి టైలరింగ్ చేయాలనుకునే వాళ్ళు స్టార్టింగ్లోనే ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం ఏం అలవాటు చేయాలంటే అడ్వాన్స్ తీసుకోవాలి. బట్టలు తీసుకున్నప్పుడే ఖచ్చితంగా ఇప్పుడు ఒక థౌజండ్ రూపీస్ బిల్ అయింది అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్, అందులో సగం తీసుకుంటే వాళ్ళు మళ్ళీ ఖచ్చితంగా వస్తారనమాట బ్లౌజులకి. ఇంకా వచ్చేసి అమ్మో నేను ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ పోతుంది, నా బ్లౌజులు పోతాయని చెప్పేసి వచ్చి ఖచ్చితంగా తీసుకుంటారు. కొంతమంది ఆ బ్లౌజు తీసుకెళ్లకుండా అలాగే వదిలేసి వెళ్తారండి. అలాంటివి నా దగ్గర అయితే ఎన్ని ఉన్నాయో అసలు.
ఎందుకు కుట్టించుకుంటారో నాకు తెలియదు, ఎందుకు టైలర్స్ దగ్గర వదిలేస్తారో తెలియదు. మనం తీసి పడేద్దామా అంటే తీసేద్దామా అంటే ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వచ్చి అడుగుతారేమో. ఎప్పుడైనా వాళ్ళకు గుర్తొచ్చినప్పుడు వచ్చి అడిగినా ఇంకా అల్లరి పెట్టేస్తారనమాట. అలా నేను కొంతమంది నమ్మి బట్టలు ఇవ్వడం వల్ల ఎంత ఎన్ని డబ్బులు అనేది కస్టమర్స్ పైన ఉన్నాయో చూపిస్తానండి ఈరోజు క్లియర్గా రాసి. అయితే ఏంటంటే అసలు నాలా ఎవరు చేయకండి. అసలు మీరు ఖచ్చితంగా స్టార్టింగ్లో కఠినంగానే ఉండాలండి. మనం రోజు ఒకటి రెండు కుట్టుకున్నా కూడా కఠినంగానే ఉండాలి. బిజినెస్లో బంధుత్వాలు, ప్రేమలు, అక్క చెల్లి అంటూ ఇవన్నీ అసలు అవసరం లేదండి. మనం కుట్టే వాళ్ళం, వాళ్ళు కస్టమర్స్. మనం మనం ఎందుకు కుడుతున్నాము, మనం ఇంత ఓపిక చేసుకొని ఒక ఒకటి కుట్టాలంటే ఎంత ఓపిక ఉండాలి, ఎంత మైండ్ పెట్టాలి, ఎలా స్టిచ్ చేయాలనేది కుట్టే టైలర్స్కే తెలుస్తుందండి. అది జెంట్స్ అయినా కానీ లేడీస్ అయినా కానీ. కుట్టించుకున్నారంటే ఖచ్చితంగా అమౌంట్ ఇవ్వండి. మీరు అమౌంట్ ఇచ్చి మీది ఏమైనా పొరపాటు పోతే దాన్ని అది వేరు అడగండి, కానీ అమౌంట్ ఇవ్వకుండా మాత్రం ఆపకండి ఎవరైనా సరే, ఎవరి దగ్గరైనా సరే. ఎందుకంటే నేను ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు చూడ్డానికి అమ్మో ఇద్దరు వర్కర్స్ ముగ్గురు కుడతారు వీళ్ళకేంటి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు, కానీ లోపల జరిగేది వేరండి. అదే విషయం ఇక్కడ చెప్తున్నాను నేను. అయితే నిన్న ఒకటి ఏం జరిగిందంటే, నిన్న మా పాపకి బాగాలేక నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఆ టైంలో ఒక కస్టమర్ ఫోన్ చేసి అంతకుముందే నాకు వర్క్ చేయమని ఇచ్చింది. నేను వర్క్ చేసి పెట్టాను. ఇంకా అర్జెంటుగా కావాలంటే పాపకి ఫుల్గా జ్వరం ఉన్నా కూడా ఇంకా షాప్కి వెళ్ళి అప్పటికప్పుడు కట్ చేసి బ్లౌజ్ కుట్టి తీసుకొచ్చి ఇచ్చాను. కానీ అంత అర్జెంటుగా కుట్టించుకున్నప్పుడు అమౌంట్ కూడా ఇవ్వాలి కదా, ఇంకా సరే ఇస్తారులే అని ఇంకా ఇంకొన్ని బ్లౌజులు ఉన్నాయి కదా అని వదిలేశాను. కానీ వీళ్ళు ఇస్తారండి, ఖచ్చితంగా నాకు ఇస్తారు కాబట్టి వదిలేశాను. కానీ కొంతమందికి అలాగే ఇంకా ఇస్తారు కదా, ఇప్పుడు లేవు మళ్ళీ వస్తాం కదా నీ దగ్గరికి అని చెప్పేసి చాలామంది చాలా మెంబర్స్ అసలు ఇంకా సగం సగం అమౌంట్ ఇచ్చి బట్టలు తీసుకెళ్లారు. మిగతా అమౌంట్ అడిగితే ఎప్పుడు అడిగి అడిగి నాకే బోర్ కొట్టిందండి. ఒకరిద్దరికైతే నేను చెప్పాను, నేను అడిగినప్పుడల్లా ఒక టూ హండ్రెడ్ ఇచ్చిన మీ అమౌంట్ అనేది అయిపోతుంది కదా, ఎందుకు ఇలా సతాయిస్తున్నారంటే కూడా ఆహా అస్సలు ఇవ్వరండి అసలు. ఇంకా నేను నేను చేసిన అలవాటు వల్ల నాకే నష్టం జరుగుతుంది ఇప్పుడు. ఇంకా ఇప్పుడు ఇక మీదట అలా చేయకూడదు అని అనుకుంటున్నాను, ఆ పొరపాటు అయితే చేయకూడదు అనుకుంటున్నాను. చూడండి ఎంత ఇబ్బంది అవుతుందంటే ఒక్కొక్కసారి మనకి ఫస్ట్ వచ్చిందనుకోండి, నెలాఖరు వచ్చేసరికి ఇంటి రెంట్లు, ఈఎంఐలు, షాప్ రెంట్లు, కరెంటు బిల్లులు ఇవన్నీ కంపల్సరీగా కట్టాల్సినవి. ఇంకా మనం చేసే పని ఏంటి, వీటికి ఎంతో కొంత తోడుగా ఉంటుంది మనం చేసే పని మన ఇంట్లో వాళ్ళకి, మన హస్బెండ్కే కానీ వాళ్ళ మీద భారం మొత్తం పడిపోకుండా ఉంటుందని చెప్పేసి మనం స్టిచ్ చేస్తాం, ఎంత ఇబ్బంది ఉన్నా ఎంత కష్టమైనా ఇంట్లో చేసుకుంటూ పనంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ షాప్కి వెళ్ళి అక్కడ రోజంతా ఉండి స్టిచ్ చేసినప్పుడు అమౌంట్ వస్తాయనే చేస్తాము. కానీ మనం చేసిన పొరపాటు వల్ల మనకే నష్టం జరుగుతుందంటే ఇదేనేమో. ఇంకా నాకైతే అలాగే జరిగింది. నేను అలాగా ఇస్తారులే అని నమ్మి నమ్మి బట్టలు ఇచ్చేయడం వల్ల నాకైతే చాలా నష్టమే జరిగిపోతుంది. ఇంకా గట్టిగా అడగలేము, అడిగినా వస్తాయా రావో గ్యారంటీ లేదు, పోట్లాడలేం కదా వాళ్ళతో, అడుగుతాం అంతే, అడిగి వదిలేస్తాం, ఇంకంతకు మించి ఏం చేస్తాం. ఇంకా చూడండి ఇక్కడ లైనింగ్ అయితే ఐరన్ చేయకపోయినా నీట్గా అవుతుందన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసి బరువు పెట్టాలండి పైన, నేను లాస్ట్లో చూపిస్తాను. మనం పొద్దున్న లేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఐరన్ బాక్స్ లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ విధంగా. ఇప్పుడు చూడండి నా బడ్జెట్ చెప్తాను మీకు. ఇంకా ఎన్ని ఎన్ని ఖర్చులు ఉంటాయి నెల వచ్చేసరికి చూడండి ఇక్కడ క్లియర్గా లేదు కదా, నేను రాసుకున్నాను అన్నమాట. ఈరోజు ఈరోజు ఇంట్లోనే ఉండి అసలు ఇంట్లో ఉన్నాను అనే కానీ ఆలోచన అంతా షాప్ గురించే ఉందన్నమాట. ఏం చేయాలి, ఏంటి, ఈ అమౌంట్ అంతా ఎలా వస్తుంది, కస్టమర్స్ దగ్గర ఉన్న అమౌంట్ మన దగ్గరికి ఎలా వస్తుంది, ఎలా వసూలు చేసుకోవాలని బుర్ర బద్దలు కొట్టుకున్నాను. ఇంకా చూడండి నాకు వచ్చేసి షాప్ రెంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అండి. ఇక్కడ కనిపించట్లేదు కదా, షాప్ రెంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్, ఇంటి రెంట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా కరెంటు బిల్లులు షాప్లో ఇంట్లో కలిపి టూ థౌజండ్. పొదుపు సంఘాల్లో మనం లోన్ తీసుకుంటాం కదా, ఖచ్చితంగా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈఎంఐలు పొదుపు సంఘాలు కంపల్సరీ ఉంటాయి. పొదుపు సంఘం ఒక ఫోర్ థౌజండ్, ఈఎంఐ వచ్చేసి సిక్స్ థౌజండ్, స్కూల్ ఫీజులు వచ్చేసి త్రీ టర్మ్స్ అండి. ఇద్దరు పిల్లలకు కలిపి ఒక టర్మ్ మాత్రం ఫిఫ్టీన్ థౌజండ్ మొన్నే కట్టాము. ఇంటి ఖర్చులు ఫైవ్ థౌజండ్. మొత్తం టోటల్ వేసుకుంటే నాకు చీటీలు అండి, ఇంకా చీటీలు వేస్తాం కదా, చీటీలు వచ్చి ten thousand, thirty six thousand వచ్చేసి పర్ మంత్లీ ఖచ్చితంగా కావాలన్నమాట. ఏమీ పెండింగ్ పడిపోకూడదు దీంట్లో. మనతో లేకపోయినా ఎవరి దగ్గరనైనా తీసుకొనైనా కట్టాల్సినవి ఇంత మాత్రం కంపల్సరీగా కావాలి. ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా ఖర్చులు ఉంటాయి కదా మనకు, హాస్పిటల్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఇంకా ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ ఈ ఖర్చులన్నీ మా ఆయన చూసుకుంటే ఇప్పుడు నేను ఈ థర్టీ సిక్స్ థౌజండ్ వచ్చేసి ఆయన కట్టుకోగలడు, తన కిరాణం షాప్ మీద తను కట్టుకోగలడు. కానీ ఎక్స్ట్రాగా వచ్చింది మొత్తం ఇంకా నా అమౌ నేను చేసే పనితో అమౌంట్తో చేస్తుంటామన్నమాట. ఈ మధ్యలో ఏంటంటే ఏదైనా ఒక షాప్ పెట్టామంటే కాంపిటీషన్ ఎక్కువైపోతుంది కదా, ఆ కాంపిటీషన్ వలన ఇంకా పక్క పక్కనే షాప్ల వలన కొంచెం షాప్లో మనకి ఎక్కువగా వర్క్ లేకుండా గిరాకీ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మా షాప్లో ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు కదా, సరిపోయే అమౌంట్ అయితే రాదు కదా. ఆ టైంలో నేను చేసే పని వెళ్ళిపోతుందని ఇంత ఇబ్బంది పడుకుంటూ ఇంట్లో చేసుకుంటూ బయట చేసుకుంటూ చేస్తున్నామండి. ఇంకా నావి చూసారు కదా, ఒక టెన్ థౌజండ్ వరకు ఉన్నాయండి జనాల పైన. ఎప్పుడు వస్తాయో ఏంటో అర్థం కాలేదు. ఈ విధంగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు బోర్ కొట్టుంటే స్కిప్ చేయండి, స్కిప్ చేసి వెళ్ళిపోండి. అంతేకాని మీ నేను పడుతున్న ఇబ్బంది చెప్పుకోవాలని ఈ వీడియో తీశాను. ఇలా లైనింగ్లు తడిపేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా బుక్స్ కానీ ఏదైనా బరువు పెట్టేసి పెట్టుకుంటే పొద్దున వరకు అవి నీట్గా అయిపోతాయి, అరేంజ్ చేసినట్టుగా అయిపోతాయి. మనం తీసి కట్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఎవరైనా నాలాగే కస్టమర్స్కి బట్టలు ఇచ్చేసి ఇబ్బంది పడితే మాత్రం అసలు వద్దండి, ఇవ్వకండి. మీరు కుట్టకుండా ఇంట్లో కూర్చోండి, ఇంకో రకమైన పని ఏదైనా చేసుకోగలగండి, కానీ ఈ విధంగా అయితే చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thank you so much.